హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను పన్నీర్ కర్రీ చేశానండి. ఇది సండే చేసిన వీడియో అనమాట. ఇది బిర్యానీ రైస్లోకి చేశాను సైడ్ డిష్గా. దీనికోసం ఇది ఎలా తయారు చేసా, నేను ఎలా చేసుకుంటానో మీకు నా స్టైల్ ఏంటో చూపిస్తానండి. దీనికోసం నేను స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత మనం ముందుగానే కట్ చేసుకోవాలి ఉల్లిపాయ, టమోటాలు అవి కూడా వేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడకుండా దీంట్లోనే ముక్కలు ఇలా వేసేసుకుంటానండి. ఆయిల్లో మగ్గుతాయి కదా, టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవి ముక్కలు మగ్గటానికి మాత్రమే. తర్వాత నేను గరం మసాలా వాడుకోకుండా దీంట్లో చెక్క, లవంగ, యాలకులు కూడా దీంట్లోనే వేసేసుకుంటానండి. గ్రేవీ తిక్క రావడం కోసం కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నాను. ఇవి బాగా మెత్తగా మగ్గనివ్వాలి. తర్వాత ఇవి మగ్గాక దీంట్లో కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మొత్తం మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి చల్లారిపోయాక మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా పెట్టుకోవాలి క్రీమీ టైప్లో. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని గ్రేవీ కూర చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. మనం ఆయిల్లో కనుక కారము, ఇలా ధనియాల, జీలకర్ర పొడి వేసుకున్నాను నేను. ఇవి కొంచెం ఆయిల్లో వేగితే కనుక మనకి పచ్చివాసన రాకుండా కూర కూడా కలర్ బాగా వస్తుంది అనమాట. ఇలా కొంచెం ఇవి వేగాక మనం ముందుగానే రుబ్బి పెట్టేసుకున్న ఈ పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా మెత్తగా పట్టుకుంటే కనుక కూర టేస్ట్ మనకి ధాబా స్టైల్లో ఉంటుంది. ఇలా ఇలా బుడగలు వచ్చే టైంలో మనకి కూర గ్రేవీ కావాల్సినంత వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే ఈ బుడగలు రావటం అంటే ఇది ఆయిల్లో మగ్గిపోవాలి పూర్తిగా, వాసన పచ్చి వాసన మొత్తం పోతుంది. ఇలా మగ్గాక మనం ఆయిల్ వేసుకుని అదే వాటర్ పోసుకుని తర్వాత పన్నీర్ ముక్కలు కట్ చేసుకుని అవి వేసుకోవాలన్నమాట. ఈ కూర దగ్గరగా అయ్యే వరకు మనం ఉడకబెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం కసూరి మేతి నలిపి వేసుకుని కొత్తిమీర కూడా వేసుకుని మనకు కావాల్సినంత థిక్నెస్ చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఒక్కొక్కరు ఒక టైప్లో చేస్తారు కదా, ఇది నా స్టైల్ అండి. ఇలా చేసుకుంటే కూర చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్టేసుకుంటే మనకి చల్లారేసరికి కూర కొంచెం గట్టిగా వస్తుంది అనమాట. ఇలా సరిపోతుంది. పన్నీర్ కర్రీ రెడీ అయ్యిందండి.